మళ్ళీ ఎటు పోతున్నావురా? ఇలా ఎటు పోలేదు.
ఏంటిది అట్లా పోతున్నా బయటకు, ఇంట్లోనే మొత్తం ఉడుకుతుంది, చెడుకు కొంచెం బంట.
పండు లేదు ఏం లేదు, కోని పట్టుకురా పొలం కాడ కోని కొద్దాం.
ఏంది కొన్ని వచ్చినా మరి ఎంత తేవాల కోడి?
తేపో రెండు కిలోది
మరి పైసలు పోతా.
పైసలు అడ పడతారా? నిన్న అవ్వ కల్లా కలవేంది, సాయంత్రం ఇచ్చిపోయింది, అవి లేవా ఇంకేది, అవి ఇటు తీసుకురాపో.
నాలుగు వందలా? నాలుగు వందలు ఎక్కడిరా?
నాలుగు వందలు లాగినవారా?
అది ఏం చేయమంటారు నాకేమంటే పైసలు చేతిలో పాన ఆగుతా అదిరా. తాళాలకేనా రెండు వందల తడక చెప్పుకున్నా, అది కిలో చికెన్ చెప్పినా, ఇక ఇంకా ఆడికే అరే యాభై రూపాయలు తోసపడ్డాయి, ఇంకా బాకీ పెట్టినాడా?
గిట్ట అయితే కొంప పోగు పోసినట్టారా వారి. అవ్వ తెలిసిందనుకో పొట్టు పొట్టు తిడితే నిన్ను నన్ను తెలుసా కదా. నన్ను పని చేసే పని
అవ్వకేం తెలియదు కానీ నువ్వు ఐదు వందలు చెప్పు తెత్త కోడి.
ఐదు వందలు ఏం లేదు, నీ అవ్వకేమో లెక్క చెప్పాలరా. నాకు గవందలే, నువ్వు చక్కగా కోని పట్టుకొచ్చిన కావాలని చెప్తున్నా. పో రెండు కిలో కోని పట్టుకురా.
అరే పైసలు ఎవరు రెండు కిలో కోడి ఎడికెళ్ళాలి నేను సామాన్ ఎక్కడికైనా పోయి చెప్పు, రూపాయలు లేదంటే దగ్గర.
కాదురా నిన్ను ఎవరు ఖర్చు పెట్టమన్నారా? నీ అవ్వకి ఏం లెక్క చెప్పాలరా? అరే ఇవన్నీ కాదని చెప్తున్నా, నేను చక్కగా పొలం కాడికి పోతున్నా, నువ్వు రెండు కిలో కోని పట్టుకొని చక్కగా పొలం కాడికి రా. లేకపోతే తెలియదు అనుకో నీ అవ్వకు ఒక్కటి రెండు ఎక్కి చెప్తా, పొట్టు పొట్టు తిట్టిపోతే నేను కొట్టిపిస్తా అని చెప్తున్నా. నేనైతే పొలం కాడికి పోతున్నా, పట్టుకోరా.
అరే నువ్వు ఏం మనిషి ఉన్నారో భలే మనిషి మోపోయినారో నాకు అర్థం కాదు. అరే రూపాయలు లేదా దగ్గర అంటే ఇప్పుడు నువ్వు ఎవరిని కనుక్కోవాలి ఏమైనా బతలాడారే?
నువ్వు కాళ్ళ మొక్కు నన్ను ఏదైనా వేసుకో, నాకైతే రెండు కిలో కోని పట్టుకొని ఆ కోళ్ళు పట్టుకోరా జల్ది. అర్ధ గంటలా అర్ధ గంటలా.
ఏ పికా ఎవరిని ముంచాలరా, ఎవరు దొరకాలి ఇప్పుడు నాకు?
ఏం కూరకేమున్నాయి, ఏం లేవు. ఎల్లిపాయ కారం నూరిన.
అయ్యో గా ఎల్లిపాయ తొక్కుతోటి ఎట్లా తింటారే?
ఏం గత్తి అందరికి దగ్గు వర్షాలేనాయే, తినకుంటే ఏం చేస్తారు?
గీ ఎండాకాలం దగ్గు వర్షాలు ఏందని దగ్గు వర్షాలు.
ఇక మరి గట్టినే ఉంది వాతావరణం చేయబట్టి అందరికి చేరాలి.
నిజం.
అగో అది నత్తురుగా అబ్బాయిలు దొరికిరి అలా ఇలా కాంటకెత్తి అలా. అగో అదనే ఎటు పోతారు?
పిల్లగా కళ్ళు కాకులు పొడిచినాయా? అంచెలు కనిపిస్తలేవా? కంపిలకు వస్తున్నావు, అయినా కానీ నువ్వు కావాలని అడుగుతావు కదా.
ఏంది అదినే నువ్వు గరంగా రావాడుతీవి? నీ మందిని అడుగుతున్నా, ఏదో అదినే ఎప్పటికి అడిగినా. అబ్బో భలే ఉన్నావు అబ్బో, గీ అదినే మంచిది. ఎటు వేరు అది నేను?
ఏ కంపెనీలకేం పిల్లగా.
అబ్బో మా చిన్న బంగారు నాకు మంచిది. కానీ నాకు డౌట్ అదినే, మీరు కంపెనీలకు పోతారు రోజు ఫోన్ గంట వన్ గంటకా? ఇక ఇంటికాడ మా అన్న ఆయనకు పోలేదు బుడిలేదు అటే మరగే.
చూసినావా అని అది నేను మంచిదనంగానే క్లిక్ అన్న అవుతుంది. పిల్లగాడు ఎత్తుకున్నట్టు కాదు, ఎత్తేసినట్టు కాదు, ఆయన లెక్కలు గట్లుంటాయి.
ఏం చేయన్నే, మంచిదన్నోళ్ళే నవ్వొచ్చింది.
అదే నువ్వు కూడా మంచిదని కానీ అదేనే ఒక్క నా దావత్ ఇచ్చారు అదే నాకు. కానీ బిడీలు చేస్తారు మీరు.
ఏం దావతిచ్చుడు పిల్లగా, మేమే రోగాల కుప్పైతిమి.
ఏందైనా గట్ల అంటావు, గడ్డ గడ్డ మంచిగా ఉండవు, గుణత ధరలు పట్టవు. అదే పో కొన్ని పైసలు లేపోరు దావ చేసుకుందాం.
ఏంది పిల్లగా దావ దావ తను మాయంబడి పడతావు, కౌసు అంటే ఓ పక్క కోసుకుంటావు కదా నువ్వు, నీ పని మునుగతి.
ఏంది అదినే నేను కోసుకుంటున్నా కౌసం అంటే? మీరు వినరా? మీకు పోదా ముద్ద? సాటి కడితే ఒక్కొక్కరు తట్టే తింటారు, మీరు భలే మాట్లాడతారు పో. అబ్బా
ఏంది పిల్లగా నీకు దావత్ మేము ఎందుకు ఇవ్వాలో చెప్పు. మేమన్నా భూమి కొన్నామా, బంగ్లా కట్టినామా, బండి కొన్నామా, ఏమన్నా పండుగనా? నీకు ఎందుకు దావత్ ఇచ్చుడు? అసలే మీ రోగాల కుప్ప అంటే.
అదినే ఒక రోగాల కుప్ప రోగాల కుప్ప అంటున్నావు నువ్వు. అట్లా అన్నావు అనుకో నీకు అట్నే అయింది. ముందు నాలుగు మచ్చలు ఉన్నాయి అయితే దావతి గీ అదినే మంచిది. నువ్వు ఇస్తావు అదినే?
ఏందే పోరి పిల్లగానికి దావత్ అడిగిండు, ఏమో నీ భూములు జాగాలు బండ్లు అడిగినట్టు బాగా ఒసుకేసినట్టు చదవబడుతువేమి, ఇత్తి లేకుంటలేదు.
ఏ అదినే నువ్వు మంచిదని నాకు తెలుసు కానీ ఈ చిన్న రోగాల కుప్ప అయింది కానీ నువ్వు దావతి ఏమంటే ముఖం కూడా తిడతావు కానీ మళ్ళీ జారుగునే అదినే పర్లే.
ఏ ఇత్త పిల్లగా, మరిది అడిగినాక అది నీయకుంటే మంచిగా ఉంటుందా? ఏ ఇత్త గాని.
నేనేం తక్కువ తిన్నా, నేను కూడా ఇస్తా దావత్.
ఏంది అదినే నువ్వు ఇస్తావు దావతి? నాకు అదన కొట్టాడుకుని దావతి ఇష్టానికి. సరే కానీ వాళ్ళు చికెన్ తెర్రి, వాళ్ళు కళ్ళు చెప్పుర్రు, ఏమైతే అదినే కొట్టుకోకూరు మీరు, నేను మంచుతా కానీ మీకు పాలు సరేనా?
ఏ పిల్లగా నేను చికెన్ తెత్తా పోయి.
నేను కూడా చికెన్ తెత్తనే.
నువ్వు కూడా చికెన్ తెత్తవా అనే? అయితే నువ్వు కళ్ళు చెప్పోయి పిల్లగా.
ఏంది అదినే నీకు కాలు చెప్పడం మళ్ళా మీరు ఇద్దరు ఉండంగా వాళ్ళు చికెన్ చెప్పి వాళ్ళు కాళ్ళు చెప్పకంట నన్ను మళ్ళీ పొత్తు కుడుతారు అలా.
సరే అయితే కళ్ళు బాగానే అవుతాయా, నేను చెప్తా పో కళ్ళు.
సరే కానీ అదినే మరి కళ్ళు ఎక్కడ చెప్తాను మీకు ఏమైనా ఒక్క పొద్దు ఉందా మరి ఎలా?
నీకేమన్నా మానం ఉందా పిల్లగా? ఒక పొద్దున్న రోజు కౌసు తింటా అంటావా? ఒక పొద్దు లేదు పో.
అయితే కానీ పిల్లగా కళ్ళు లెక్క తక్కువ చెప్పు, మొన్న దవాఖానకు పోతే కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయి అన్నాడు.
అయ్యో అదినే డాక్టర్ గట్ల చెప్పిండు అదినే. ఎన్ని వచ్చినాయి రాళ్ళు?
రెండు మూడు ఉన్నాయట.
రెండు మూడు ఉన్నాయా? అబ్బా ఏం కదనే కళ్ళు ఎక్క తక్కువ అయిందనుకో రాళ్ళు గిళ్ళు అన్నీ పోతాయి, ఏ రంగు కనబడుతుంది కళ్ళు తాగుతాయి.
గదే నీకు దండం పెడితే జర తీయడు చెప్పు.
ఏ అదినే దాని ఏమైంది కానీ చెప్తుంది బాబడకు.
పోయిరాపు
మరి పైసలు ఎప్పుడు ఉన్నాయి? సరే ఎప్పుడు ఇస్తారు మరి?
సరే రెండు వందలు ఇవ్వంటావా?
రెండు వందలకు నీ కోడి కాలు కూడా రావచ్చి నీ
ఏ కళ్ళు మారుతుంది
సరే ఐదు వందలు ఇరి
ఉన్నాయానే?
లేవు నువ్వు, నేను తర్వాత ఇస్తా నీకు.
ఇగో దీని ఐదు వందలు, నా ఐదు వందలు.
కలుపుతా, అదని కలుపుతా.
కళ్ళు అయితే తీయగా ఉండాలి మరి.
అదినే ఎందుకు పండి నా ఇంటి చేసి ఇలా ఇలా వదినలు బుగ్గ పోరి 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 దొరకదా మీరు?
అవు తిరుపతానా ఎటు పోతున్నావే? ఆ చేతిలో కోడేంది సమానేంది?
దావతుకోతున్నాం రా.
ఎక్కడికి?
ఇగో కోని అంకుడే ఇయ్యాల, ఇలా సామాను ఉందా? ఒక్కడు ఇంటికి రాదు, మొత్తం కథం చేసుడే.
ఏమో దావత్ ఎక్కడదంటే నువ్వు పోనీ అని కూడా మాట్లాడతావేందే?
అరే దావత్ ఎక్కడంటే నా గురించి తెలియదారా? ఇక నీకు పెద్ద కథ ఉంది, ఏం చెప్పాలి?
నీ కథలకు మా తెలిసిన దావత్ ఎక్కడదో చెప్పు.
ఏం చెప్పాలరమ్మా, మా ఇద్దరు చిన్నది పెద్దదని.
ఏందే గాలి దావత్ ఇత్తురా? నీ అవ్వ పిల్లికి పిచ్చవేరుగా నీకు దావత్ ఇత్తురానే?
అరే వాళ్ళు పిల్లికి పిచ్చేయాలంటే మనం అట్లా చేస్తాం, మరి మన గురించి తెలియదా నీకు? ఎట్లా కమ్ముడో ఏం కథ కమ్మిస్తాం రా, నువ్వు నేర్చుకో.
అయితే కానీ ఇప్పుడు మీరు రమ్మంటావా? కోడి పెద్దగానే ఉందిగా.
అరే కోడి పెద్దనుంది కానీ నువ్వు అత్తు, కానీ ఇది ఫ్యామిలీ దావతురా, నువ్వు రావద్దురా. నువ్వే వస్తావురా,
అత్తే అయితే నే అత్త.
నువ్వు వచ్చే దావత్ కాదురా ఇది, ఇది ఫ్యామిలీ దావతి. అయినా నీకు సిగ్గుమానలే రావడానికి. అడా అరే భీమా, కోడి తెచ్చిన, కోడి కోడి
ఈ కవర్ ఏంటిరా?
సామాన్ తెచ్చిండ్రా.
అరే సామాన్ గిటికి ఎందుకురా, కోసుకున్న గిట్టికనే వండుదామని చెప్తుంది కారా.
అరే నీకెందుకురా? నువ్వు కోడి తెమ్మను, పొలంగా కోడి కోసుకో తిందాం, ఏడైతే నీకెందుకురా?
అరే నీకేమన్నా తల్లికా ఉన్నారా? ఇది వండుకొని తింటారా, ఇంటికాడ తినాలి అవేమంటారా? ఇదేనా నీ ముచ్చట?
నువ్వు కోడి తెమ్మన్నా కోడి తెచ్చినా పొలంగా కోడి కోసుకొని తిందాం. అరే గా ఇద్దరు మా అది నత్తుర్రా,
గాలా గాలి గిడికి ఎందుకు వస్తుర్రా?
నీకెందుకురా గాడతో నీకు? వాళ్ళే పైసలు ఇచ్చిర్రా కోడికి, దా చేసుకున్నారు వీడా. అది బోన రా అని చెప్పరా నాకు, అవన్నీ ముచ్చలేవు నాకు.
సరే అయితే రా రా.
మరపా
సరేగా నువ్వు భలేగా అమ్మినవు రాళ్ళను, వాళ్ళు ఎన్నడూ ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన వాళ్ళు.
మనం ఎట్లుంటుంది రా మరే?
సరే కాని పా, నీ అవ్వకి ఏదో ఒకటి చెప్పి మాట్లాడితే కనిపా.
ఒక వారి
సరే కానీ కళ్ళు చెప్పినావా?
నీ కళ్ళకు గమ్మినా కోనికి గమ్మినా నువ్వు కోసిన కీరా నువ్వు దావత్ నువ్వు రారా నువ్వు మైసా.
పా నడు, పొద్దు పోయి పడే అప్పుడే రారా అని చెప్పిన. ఇదేదో ముచ్చట ఉంటే.
అరే తిరుపతి వదినలు దావత్ ఇత్తురాడా? తిరుపతిలో చిన్న బిల్డప్ కొడతలేరురా. నీ అత్త అంటే నీకు సిగ్గుమానం ఉందా అని అంటుండ్రా. కోడి పట్టుకొని సామాను పట్టుకొని వేయండాడు.
నన్ను గట్లా అంటారా?
అరే నువ్వు ఇంతవరకు బరాబర్ అడిగినా మరా తిరుపతి అన్నాడు మరి.
అరే అడిగిర్రా, మా అన్న దావత్ ఇద్దరు అని చెప్పిండు, నా చెవులు నిండినా.
తిరుపతి అలా వదలను ఎట్లు ఉబ్బిచ్చిండురా, వాళ్ళైతే కరిగేటోళ్ళు కాదు, భలే ఉబ్బిచ్చిండు.
అరే మరి దావత్ కాడికి పోదాం పార్రా.
ఏం దావత్ కోతావురా? పిల్లోని పేరేంటని కోతావా? ఆ దావత్ కాడికి పోయి మొఖాలు చూసుకున్నాడు తప్పించి ఏం లేదు. అద్దు దావత్ కోడు.
అరే సురేష్ ఆవురాడు, నేను ఒకటి చెప్పానా, వాళ్ళేమో దావత్కి వెళ్తారు, మనం పోవడేం రా అక్కడికి, నేను సెట్ చేద్దారి.
పోషించవమ్మ పోషమ్మ వెయ్యారి పొక్కులో గలదానివమ్మ. పోషించవమ్మ పోషమ్మ వెయ్యారి పొక్కులో గలదానివమ్మ. పోషించవమ్మ లోపుల వార శక్తివై రచ్చలో కూసుండి రాజవేలు వల్లు. పోషించవమ్మ లోపుల వార శక్తివై
మంచిగా బరక తెల్లది అట్లు మంచిగా అని చెప్పకు.
బాగా స్వామి దేవుడా, పెద్ద దేవుడా, అట్లు పై ట్రిప్పులు కావాలి. అరే కానరా కత్తేదిరా.
ముద్దుల తల్లివై నీవో జరమ్ము తోట చూడరావే. ముద్దుల తల్లివై.
హలో అదనే ఆ చిన్న తీసుకొని రా, నేను సామాన్ పట్టుకుని వచ్చిన.
పిల్లగా, ఏడికి రమ్మంటావు పిల్లగా మరి?
మా తోటలోకి రారు అదనే, ఎక్కడికి? పొలం కాడికి.
సరే పిల్లగా అత్తం.
జల్దీ కొద్దిగా.
చెల్లే, ఓ చెల్లే, ఉన్నవానే?
ఏమైంది అక్క?
ఇగో ఆ పిల్లగాడు ఫోన్ చేసిండే, సామాన్ అన్ని తీసుకొచ్చిండట, పోదంపా మరి.
అయ్యో ఇప్పుడేనా?
అవు ఇప్పుడేం చేస్తావే, పోదంపా.
ఆకు నానబెట్టుకున్నానే, కట్ చేయొద్దా?
ఆ పిల్లగాడు దావతుందని చెప్పనే చెప్పే, నువ్వు ఆకెందుకు నానబెట్టుకున్నావే?
ఏ గిప్పుడే పిలుస్తాడా అని.
ఏమో మరి పోదంపా.
పామప్ప
అదిరే ఎటు పోతురు? మేము మీ దగ్గరికి వస్తే మీరు ఆగుకుంటా ఆగుకుంటా పోతురు, గిదేనా మర్యాద?
మా దగ్గరికి ఎందుకు పిల్లగా?
మేమెక్కడ ఆగలేదు, నువ్వే ఇప్పుడు అక్కడి నుంచి రాబడితే పిలుస్తా అయినాం.
పిల్లగాడు భలే హుషారున్నాడే.
ఊరికి తోపు కదా.
అయితే కానీ అది మాకు దావత్ ఇయ్యరా?
దావతా? ఇక అడిగిన వాళ్ళందరికీ దావత్ ఇచ్చుకుంటా పోతే మా కొంప అమ్ముడు వేనట్టే. అసలే మీ రోగాల కుప్పైనామంటే.
అయ్యో అది రోగాల కుప్పైనావా?
మాకు చెప్తే బెడ్ కూడా పట్టుకుని అర్థం కాదని.
రోడ్ పొంట వచ్చేటోళ్ళం పోయేటోళ్ళం దావత్ అడుగుతారు, మీరు ఇంకా బ్రెడ్ పూడ పట్టుకోవని అత్తురా?
ఈ దావతులు వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని మా అడుగుతాం కానీ గాపదులను అయితే మేము ఫస్టే ఉంటాం. బెడ్ పూటకు బాగానేనా? ఇరవై ఐదు రూపాయలు అయితే అయిపోయా, పట్టుకొని రాపోదామా?
అబ్బా పిల్లగా మంచోళ్ళే ఉన్నట్టున్నారు. నేను కూడా మన దవాఖానకైనా అటే బెడ్డుకుండు అన్నాడు కానీ ఉండలే. నాకు కూడా కిడ్నీలలో నాలుగు రాళ్ళు వచ్చినాయి అన్నాడు. మీరు ఇంటికి తీసుకురారు బెడ్ పూర, షాయలు అద్దుకొని తింటా.
నీ అవ్వ నీకు అన్న అగడబడ్డట్టు చేతేమైంది? ఆగు, మేము బెడ్ పూడగా ఉన్నట్టు బెడ్ పూడ.
అదే మీరు ఇప్పుడు దావత్ ఇస్తారా అయ్యారా, లేకపోతే మేమే మీకు ఇస్తాం దావతు.
అరే అయిన వాళ్ళు గట్లుంటోళ్ళు కాదురా, వాళ్ళే మనకు దావత్ ఇస్తారు. మనం దావత్ ఇస్తే ఈ పోరాళ్ళు దావత్ ఇచ్చి మనం తిన్నాం అనుకోరా.
అయితే చేసేలే, ఎట్లా మనం ఆడ దావత్ చేసుకొని పెడితే పిల్లగాళ్ళు ఏంది మనిషికి రెండు ముక్కలు తింటారు, తీసుకుపోదాం.
వదినే దావత దావత ఎక్కడిది? మీరు దావత్ చేసుకుంటురా?
అవు పిల్లగా దావత్ చేసుకుంటున్నాం, ఉన్నాడుగా మా సోకుల మారిది తిరుపతి, దావత్ ఇచ్చేదాకా ఎంబడి పడ్డాడు, అందుకే ఇలా దావత్ చేసుకుంటున్నాం మాడి తోట్ల. రారు మీరు కూడా.
ఏందనే తిరుపతి మీరు దావత్ ఇస్తురా? అయితే మేము రావాలని తిరుపతి మళ్ళీ ఫీల్ అవుతాడు. అరే మనం ఈ దావత్ కోయే భాగ్యం మనకు లేదురా, పోం పారి. One two three.
ఏ పిల్లగా ఇటు రారి.
అరే పిలుపు వచ్చిందారా? వదినే ఇప్పుడు దావత్ ఎక్కడా?
ఇంకా మాడి తోటలో పోయి దారి.
మాట్లాడునా పోం పారి.
అయిందా పిల్లగా కూర?
కాదని కూర మాడుకుంది కానీ మీరు వచ్చిర్రు బరాబరే. ఈ పొరల్ని తీసుకొచ్చిర్రు, వీళ్ళు గోన్ తింటారు అవి తెలుసా వీళ్ళ సంగతి? అవురా ఎందుకు వచ్చిర్రా?
నీకేమవుతుంది దావత్ ఇట్లా ఇస్తున్నావా?
అరే ఏం మాట్లాడుతున్నావురా, నాకు బీపీ లేపకు సార్త మళ్ళీ. కాదని మీరు వీళ్ళు ఎందుకు తీసుకొచ్చారు? మన ఫామ్ తాగుతానని చెప్పి నీకు ఈ పాత్రలు తీసుకొచ్చిన మళ్ళా
ఓ పిల్ల ఫ్యామిలీ దావత్ అయితే ఏమైతుంది, ఓ పక్క ఇల్లు కూడా మరుదులేనా, ఇక కూర కొంచెం పడతావా? మా అంటే మనిషికి రెండు ముక్కలు తింటారు గంతే.
ఏంది మరదలు ఒక గంట అయితే పొలాలు ఇచ్చుకుపోతారు అంటున్నావు. కంచుడు ముందర పెడితే కడకుని అవసరం లేదు, నాకు పోతారు మొత్తం వాళ్ళు.
కడ కడకునేం కదా బోరేసుకొని ఇంటికి పోయి మాకు చెప్తున్నావు వాళ్ళ సంగతి.
అసలు పిల్లలు
చూసి చూసి మొత్తం మా అమ్ముకున్న ఆస్తులన్నీ.
ఓ పిల్లగా నువ్వు ఆగు. ఓ బావా, పోరగాళ్ళ మొత్తం తీసేసినట్టు మాట్లాడుతున్నావేంది? నిన్న నిన్న పోరు నా అంత ముక్కలు వీళ్ళకే అయ్యుర్రి.
అమ్మతోడు, అరే ఈ పురాణాలు ఏం చేసిర్రు? అది నన్ను ముక్కలు కూడా ఏమంటారు? అదనే అయితే అది ఏం చేస్తాం, మీరు నడుస్తుంది దారి కురుడికి తినం దారి.
అరే మన చేతులు అడకొచ్చుకున్నాం పారా.
పోయి మంచిగా కచ్చుకో.
మంచిగా కసుకో, సబ్ పెట్టుకోరాడు ఉంది.
నిన్న కూర్చోరు, నిన్న కూర్చోరు, ఇటే తెస్తాం.
అరే కోడిగా పసుపు బొట్టు. అరే వీళ్ళు పొలం కాడ కోని కోసిర్రా.
వీళ్ళు ఇప్పుడు పొలం కాడ కోడి కోసేందుకు మెల్ల వదిన సెట్ చేసి రారా.
అమ్మతోడు పెద్ద ప్లాన్ రే.
పా అది సంగతి చెప్పు పారి.
దా నువ్వు చేతులు అడుకో.
ఏయ్ ఇటేరా, ఇంత లేటారా గురేసుడు? గట్టిగా ఓ పోతున్నారా అన్ని. అరే నీకు చేతి కత్తలేవురా.
తినలేవురా, ఏం కొడుతున్నావు నువ్వు? అదనే తినురు ఇంకేం
మా తింటాం గాని గిదే నా ఓయ్ పద్ధతి. నువ్వు ఎవరన్నా ఇంటికోతే ఒక్క ముక్కేసి గంటెడు సొర పోతే నీ మనసు చిన్నపోదా? గీ పొలాలకు నువ్వు చేసింది ఏంటిదోయ్?
మీరేమో ఇంతింత పెట్టుకొని తింటారు, గాలకేమో రెండు ముక్కలు ఎత్తారా? పాపం చూడు ఎట్లా చూస్తారో పిల్లి పిల్లోలే.
కాదా అదనే, నీ మనస్ఫూర్తి ఎప్పుడు నువ్వు ఏమన్నా అదనే రెండు ముక్కలు తింటా అన్నావు, రెండు ముక్కలే సూప్ పోసినా అంతే కదా నీ అన్నది.
ఇంక ఈ మరదలు ఏమన్నది? ఇగో నా అంత కూడా ఇంత తీ పిల్లలు అన్నారు. ఏయ్ ఇంకేంది,
ఏయ్ ఏ చిన్నది నెయ్యి తినదు తిన తినరే మా అర్థం కానీ అలా నమ్ముకుంటే ఉన్నది అమ్ముకున్నాడే.
తినరా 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 తినరా.
అరే రసూలిగా మనకి తిండి అద్దురా, ఉపాసం అన్నది నయం ఈ తిండి కన్నా. పోంపరి.
అరే సూరయ్య ఆవునే మాట్లాడతా. తిరుపతి అన్న కాదే, ఆ బూజారు కాడ ఏం చేసినవే?
ఏం చేసినారు మొక్కినావు?
ఆ పొలానికి మాకినావు. అదే పొలం కాడ కోని కోయడానికి మిమ్మల్ని దావత్కి సెట్ చేసిర్రు కాదా? ఆయన ఏదో దావత్ ఇవ్వాలంటాడు, ఆయన ఉబ్బుతా మీరు ఉబ్బుతారా?
ఏం చేయ పిల్లగా, ఆ నల్లికుట్ల పిల్లగాడు ఉబ్బేటట్ట మాట్లాడిండు.
భలే ఉన్నారే అక్క ఇల్లు, నమ్మిచ్చి మోసం చేసిర్రు. అబ్బా మనని మనం ఇక్కడికి వెళ్ళి పోదాంపా.
ఎటే ఎటే పోయేది? ఆయనకి ఇచ్చిన పైసలు మనవి, ఈ చికెన్ మనది, ఈ కళ్ళు మనది. పా ఇంటికాడికి తీసుకుపోయి తిందా పారి.
అవుపా భలే ఉన్నాను. ఇగో ఇస్తారు పట్టుకో, ఆ ప్లేట్లు పట్టుకురా, ప్లేట్లు పట్టుకురా.
అరే.
ఏ ఉన్నా ఉన్నా ఉన్నా.
ఇస్తారు ఇంకా నీకు.
మరి మేము రమ్మంటావా మీరు రాలేంట్రా?
ఏ గింతగానో మేమేం తింటామా? దారి
రారు, ఇంటికాడ తిందాం.
కావాలా?
పా.
ముక్క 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 కావాలా, కళ్ళు కావాలా?
పారే పారే,
పారి.
ఒక్కొక్క పిల్లటన్ని ఇచ్చిపోర్రి.
ఏ ఇంకా మాట్లాడినావు తీ,
ఓ అదనే నీకు పుణ్యం ఉండే నోటికాడ బుక్.
నీకైతే మానం లేదు ఇంకా.
నీకు సిగ్గన్నా లేదు అనటానికి.
అలా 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 అలా.
అయ్యో ఎంత పోయారా, ముక్కవాయ సుక్కవాయ
అయితే తీరా దేవునికి మొక్కు వెళ్ళిపోయింది. ఏం చేస్తాం, మనకు రాతకంతే ఉంది. పా ఈ ఉత్తబోలు బలాన్ని బొక్కు
ఏ దొరికింది. నువ్వు చిన్న కథ చేస్తావురా. నిన్న నాలుగు వందలు ఖర్చు పెట్టకపోతే ఇలా మొక్కు కానీ ఇప్పుడు అవేమంటావు కదా నీ పని గంగరం.
కుక్క ఎత్తుకుపోయని చెప్పి వాడ కోని కోసి పెడితే పా పోంపా.